ఆ land ఏదైతే ట్రస్ట్ భూమి ఉందో అది దాదాపు పదిహేను లక్షలు ఒక్కొక్క రైతుని మేనేజ్ చేస్తూ పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఇస్తున్నారు అన్నట్టు కూడా పుకార్లు అయితే వస్తున్నాయి.
అది మన నోటీస్ మా నో మా నోటీస్కి అయితే రాలేదండి.
దాని గురించి మరి మీరు అంటే అది ఎట్లా రిజిస్ట్రేషన్ చేయరు, కానీ జనరల్ గా మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
దానికి మన నోటీస్ మా దృష్టికి ఏం రాలేదు.
ఏం రాలేదు. ఒకవేళ
అయితే సార్, అక్కడ ట్రస్ట్ ఏదైతే ఉందో అక్కడ ఆల్రెడీ కొన్ని వందల సంవత్సరాల నుంచి చేసుకొని బతుకుతున్న రైతులకు అక్కడ షెడ్లు వేసుకొని బోర్లు వేసుకొని ఆల్రెడీ ఉండరు సార్.
ఓకే ఓకే
వాళ్ళను బయటికి పంపించే ప్రయత్నాలు ట్రస్ట్ చేస్తుందన్నారుగా, మిమ్మల్ని ఎవరైనా రైతులు ఆశ్రయించారా?
ఎవ్వరు అప్పటి వరకు అయితే ఎవరు రాలేదు.
ఓకే సార్, అంతే.
ఎవరు కూడా మమ్మల్ని ఇట్లా బయటకు బలవంతంగా తీసేస్తున్నారని కానీ ఎవరు మాకెవరు అప్రోచ్
ఒకవేళ రైతులు ఆశ్రయించినట్టు ఉంటే మన అధికార యంత్రాంగం ప్రకారం మనం ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు?
చూస్తాం. అసలు వాళ్ళ దగ్గర ఏం టైటిల్ ఉంది. ఇప్పుడు ఇల్లీగల్గా ఎవరైనా పొజిషన్లో ఉంటే దానికి మనం ఏం చేయలేము.
అవును సార్.
టైటిల్ ఉండి వాళ్ళ వాళ్ళ దగ్గర ఏమన్నా ఉండాలి అంటే వాళ్ళు ఏమన్నా కౌలుకు తీసుకున్నారా లేకుంటే ఇంకేమైనా రైట్స్ ఉన్నాయా చూసి వాళ్ళ రైట్స్ ప్రొటెక్షన్ చేయడానికి మనం యాక్షన్ తీసుకుంటాం.
ఇప్పుడు ఆ సుమన్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు మీరు ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు ముందు ముందు?
పంపిస్తాను, ఒకసారి సర్వేని పంపించి ఒకసారి ఎగ్జామిన్ చేసి ఏమైందో ఒకసారి ఎంక్వైరీ రిపోర్ట్ తీసుకొని తర్వాత పై అధికారులకు పంపిస్తాను.
నక్షబాట వాళ్ళు ఆక్రమించుకుని షెడ్లు రేకుల షెడ్లు వేసిరని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు సుమన్ అనే వ్యక్తి. దానిపైన మీ స్పందన ఏంటో చెప్పండి.
ఇప్పుడు వెంకట్రావు ట్రస్ట్ అనేది భూమి ప్రైవేట్ land, అదొక ట్రస్ట్ land అని క్లెయిమ్ చేస్తున్నారు. కోర్టు తను నిషిత్ అల్వార్కర్ అనే అతను వారసులు అని చెప్పి కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. అంటే సివిల్ కోర్టులో అతను వారసుల కింద నిరూపితమైంది. దాని ప్రకారం వాళ్ళ పేరు మీద పట్టేదారు పాస్బుక్ కూడా ఇంత ఇంత క్రితం ఇచ్చారు, రెండు సంవత్సరాల క్రితం ఇచ్చారు. అది ప్రైవేట్ ల్యాండ్లే. అయితే దాంట్లో నక్షబాట ఉంది, దాన్ని మూసేసినారని చెప్తున్నారు. ఇప్పటివరకు అయితే మనకు కంప్లైంట్ లేదు. మొన్న రీసెంట్గా ఎవరో సుమన్ అనేది ఇచ్చినారన్నారు. అది ఒకవేళ ఎగ్జామిన్ చేసి ఇంకోటి ఈ నక్షబాట క్లోజ్ చేస్తే దానికి వేరే రకంగా దారి లేకుంటే అప్పుడు మనము ఈజీమెంటరీ రైట్స్ గురించి అడగొచ్చు. వాళ్ళకి వేరే దారి ఉండి పట్టా land నుంచి పొలం దారి ఉన్నప్పుడు దాన్ని మూసేస్తే దానికి మనం ఏం చేయలేము.
అంటే తాతల ముత్తాతల కాలం నుంచి నడిచిన బాట ఇప్పుడు క్లోజ్ చేసిరు సడన్ గా, వాళ్ళకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రైతులకు కానీ వాళ్ళకి కానీ చాలా ఇబ్బందులు పడుతున్నట్టు తెలుస్తుంది.
చూస్తాం, దాని గురించి ఒకసారి ఎగ్జామిన్ చేశాను.
ఇంకేంటంటే విలేజ్ విలేజ్ మ్యాప్ లో కూడా నక్షబాట అనేది ఉంది, ఆ ఉంది కాబట్టి మరి మీరు దానిపైన ఇప్పటి వరకు చర్యలు ఎందుకు తీసుకోలేదు?
నక్షబాట విలేజ్ మ్యాప్ లోనే ఉంటుంది, ఇంకా వేరే ఎక్కడ ఉండదు. విలేజ్ మ్యాప్లో తీసుకుంటాం, సర్వేని పంపించి ఒకసారి ఎగ్జామిన్ చేయించి చూస్తాను, నేను తీసుకుంటాం.
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా సార్, రికార్డులో ఉంటే కనుక మేము చర్యలు తీసుకుంటాం అన్నారు కదా. ఒక వ్యక్తి వచ్చి కంప్లైంట్ ఇచ్చేంత వరకు ఇప్పటి వరకు దాని గురించి వస్తూనే ఉంది, ప్రతి ఒక్క ఛానల్లో రన్ అవుతూనే ఉంది కదా.
మన దగ్గరికి ఇప్పటివరకు ఎవరు రాలేదు, కంప్లైంట్ ఏం రాలేదు.
ఇప్పటి వరకు ఎందుకు అంటే మీది ఓకే,
కంప్లైంట్ మీరు చెప్పినట్టు మొన్న వచ్చింది అంతే, అంతకుముందు ఎప్పుడు రాలేదు కంప్లైంట్. కంప్లైంట్ ఎవరు ఇవ్వలేదు. మాకు నక్షబాట ముట్టేసినారు, నక్షబాట ఎవరైనా కంప్లైంట్ చేయాలి వాళ్ళు మనకి వచ్చి మా నాకు దారి లేకుండా చేసినారు అని చెప్పి కంప్లైంట్ ఇస్తే అప్పుడు కంప్లైంట్ చేస్తే మనం వెళ్ళి చూస్తాం.
అంటే వార్తాపత్రికల్లో వస్తుంది కదా, అది మీరు ఎప్పుడు గమనించలేదా? రైతులు కంప్లైంట్ చేస్తే మీరు వెళ్తారు, అప్పటిదాకా మీరు చర్యలు తీసుకోరంటారు.
మనం చేయడానికి ఏముండదు ప్రైవేట్ land లో. ప్రైవేట్ land లో మనం చేసే దానికి ఏముండదు. వాళ్ళకి రైతులకు ఇబ్బంది అయ్యి వాళ్ళు మాకు దారి మూసి టోటల్ గా నైంటీ ఎకర్స్ సర్ప్లస్ అనుకుంటా,
నైన్టీనా one twenty one not one not
one not two ఏమో అంత నాకు గుర్తులేదు.
అంటే ఇప్పుడు ట్రస్ట్ భూమిని కొనడానికి అమ్మడానికి లేదు. ఏదున్నా ఆ ట్రస్ట్ భూమి ఆ ట్రస్ట్కే యూజ్ చేయాలంటే ఏదైనా సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఫౌండేషన్ కానివ్వండి, ఇట్లాంటివే చేయాలి కదా. ట్రస్ట్ భూమి అమ్మడానికి కొనడానికి ఉండదు.
లీగల్గా నాకు అంత దాని గురించి, ట్రస్ట్ గురించి నాకు అంత తెలియదు.
లీ
ట్రస్ట్ దాని గురించి చూస్తారు వాళ్ళు. అదైతే పట్టా ల్యాండ్, పట్టా ల్యాండ్ ఒక ట్రస్ట్కి రాసినారు.
పట్టాలే. ఓకే, ఆ రాసింది అయితే ఉంది కదా సార్. ఇప్పుడు ట్రస్ట్ భూమి కొనడానికి అమ్మనికి అయితే లేదు కదా మరి.
ఉంది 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 లేదు.